ఈరోజు మా అక్కయ్యది జన్మదినము సందర్భంగా మనందరం కలిసిన సంతోషము. 84 సంవత్సరాలు కంప్లీట్ అయ్యి 85వ సంవత్సరంలో పడుతున్నారు. వారికి ఎప్పుడు ఎలాగా ఇట్లా పెట్టుకుంటూ ఇంకా 15 సంవత్సరాలు బతికి మనందరికీ జయప్రదం చేద్దామని కోరుతున్నాం. అయితే అక్కయ్య గురించి కొంచెం చెప్పాలంటే వారు హెడ్మిస్ట్రెస్గా 1962లో సిరిసిల్ల జాయిన్ అయ్యి 10 సంవత్సరాలు చేసి అక్కడ నుంచి పెద్దపల్లి, పెద్దపల్లి నుంచి హుజూరాబాద్, హుజూరాబాద్ నుంచి కొత్తపల్లిలో జాయిన్ చేసి అక్కడనే రిటైర్ అయ్యారు. వారు ఎక్కడ పనిచేసినా కానీ బెస్ట్ అవార్డు, బెస్ట్ వర్కర్గా పేరు పొందారు. వారు మళ్ళీ ఈ అందరితోని ఎందరితోనంటే ప్రతి కుటుంబంతో మా అందరితో కుటుంబాలతో సాన్నిధ్యం ఉండి అందరినీ మేము అక్కడెక్కడ జాబ్ చేస్తే మాకు ఎవరు తెలియకుండా ప్రమీలక్క తమ్ముడు అనే బిరుదుండే మాకు. మా కుటుంబానికి పెద్ద అక్కయ్య అందరే. పుట్టినింట్లో కానీ మెట్టినింట్లో కానీ అక్కయ్య ఎన్నో కుటుంబాలను డెవలప్ చేసినారు, ఆదుకున్నారు, సాయం చేసినారు. మా అందరినీ మొన్న రీసెంట్గా కూడా మా బర్త్డేలు, మ్యారేజ్ డేలు అన్నీ వచ్చి మా అందరినీ ఆశీర్వదించిండ్రు. వారికి ఎల్లవేళలా అందరికీ ఉండాలని చెప్పి హాయిగా ఉండి వాళ్ళు పిల్లగాళ్ళతో కూడా పిల్లలు కూడా మంచిగా బిడ్డలు కొడుకు హాయిగా ఉన్నారు. మన్మన్ మన్మలతో ఎంజాయ్ చేసుకుంటూ వారు ఇతరులకు సాయం చేసుకుంటూ ఎప్పుడూ ఎల్లవేళలా అందరికీ కాక మా అక్కయ్యకు తాపత్రయం అందరికీ ఇది చేయాలి, ఇది చేయాలి, అన్ని కుటుంబాలు సాయం చేయాలి. మళ్ళీ నెలకు 10-20 మందిని పిలిచి భోజనాలు పెట్టాలి. ఇట్లా ఇంకా మంచిగా ఉండి 15 సంవత్సరాల వరకు అందరినీ ఆశీర్వదించుకుంటూ ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. నేను 7:30కి చేసినాక అంతే అన్నయ్య అక్క బర్త్డే అన్న వస్తుడే అని ఎన్ని పనులు ఊరికే thanks అందరి తరఫున.